ఇప్పుడు చెప్పు, ఏదన్నా మనం కోల్పోయేది ఉందా ప్రభులో? ఏదన్నా కోల్పోయేది? ఆఖరి నీ ప్రాణంతో సహా తిరిగి నీకు ఇవ్వబడిద్ది. ప్రభువులో నువ్వు కోల్పోయేది ఏదో ఒకటి చెప్పు నాకు. అవమానం పొందావా? శాశ్వత ఘనత వచ్చింది నీకు. ఇక్కడ నలుగురు ముందు, మనుషుల ముందు అవమానం పొందావేమో, ఈరోజు నాలుగు దెబ్బలు తిన్నావేమో నలుగురు ముందు, కానీ రేపు అక్షయమైన ఘనత వచ్చింది నీకు అక్కడ. కోట్లాది మంది దూతల ముందు, కోట్లాది మంది మానవుల ముందు ప్రభువే నిన్ను గురించి ఏం చెబుతాడో తెలుసా? నా కుమార్తెయా, నా కుమార్తె, పిచ్చిదయా నేనంటే పిచ్చి దీనికి తిక్కలది, పిచ్చిదా ఇట్రా అని దగ్గర తీసుకొని నా కోసం దెబ్బలు తిందయా నా పిచ్చి కూతురు అంటాడు. నా కోసం తన్నులు తిందయా నా పిచ్చి కూతురు, నా కోసం పొద్దస్తమానం నా కలవరింతే ఈ పిచ్చిదానికి అంటాడు. సహోదరుడు నిన్ను చూపించి ఈ పిచ్చోడికి ఎప్పుడు నేనే, ఎన్ని నష్టాలు వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా ఒక మాట నన్ను సణగల అడుగుతాడు, నా మీద కోపం రాలేదా నీకు? అన్ని బాధల్లో నెట్టాను కదా, అన్ని సమస్యలు అనుమతించాను కదా, అన్ని అవమానాల్లో తోశాను కదా, నీకేం అనిపించలేదా? ఎందుకయ్యా అవమానానికి అప్పగించిన నువ్వే ఘనతకు అప్పగించినా, దుఃఖం ఇచ్చినా నువ్వే సంతోషం ఇచ్చినా. స్తోత్రం, హల్లెలూయా. చెప్పు నాన్న, గట్టిగా చెప్పు. నేనెందుకు అట్ట ఫీల్ అయ్యాను ప్రభా? నేను ఫీల్ అవ్వను, కాలేదు, అదే సంతోషం అని కోట్ల మంది ముందు, కోట్లాది దూతలు మనుషుల ముందు ఆయన నీ తలనెత్తుతాడు, నిన్ను ఘనపరుస్తాడు, నీ విశ్వాసాన్ని ఘనపరిచి మాట్లాడతాడు నా యేసయ్య. దీన్ని బట్టి మీకేమర్థమవుతుందండి? ప్రభులో ఉన్న మనం ఏది పోగొట్టుకోము, ఏది కోల్పోము. ఇంకేమైనా డౌట్ ఉంటే చెప్పండి, ఫలానాది పోగొట్టుకున్నానన్నా అని. ఏం పోగొట్టుకోగలవు? నీ ప్రాణమే తిరిగి నీకు ఇవ్వబడిద్దే, నీ వారి ప్రాణం కూడా నీకు ఇవ్వబడిద్దే, నీ అవమానాలు ఘనతలుగా మార్చబడతాయే. నా ఘనత పోగొట్టుకున్నానన్నా అంటే రెట్టింపు ఘనత నీకు అక్కడ ఉంది కదా, ఇక్కడ ఉంది, అక్కడ కూడా ఉంది. దేవునికి స్తోత్రం. ప్రియులారా.